అందరికీ నమస్కారం. రేపే కామద ఏకాదశి. చైత్రశుద్ధ ఏకాదశికే కామద ఏకాదశి అని పేరు. మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అందులోని చైత్రశుద్ధ నవమి రోజు ఏకాదశికి కామద ఏకాదశి అని పేరు. దీనినే తన్మ ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశిని పవిత్రమైనది. ఇది పాపాలను హరిస్తుంది. ఏకాదశి ఆచరించటం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా, దేవాలయంలోనైనా, కోవెలలో ఉన్నప్పుడైనా తన సౌభాగ్యాన్ని గురించి దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూడమని సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు, వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాల్లో ఒకటిగా కామద ఏకాదశి వ్రతం చెప్పబడుతుంది. రేపు శుక్రవారం, పైగా ఏకాదశి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా అద్భుతమైన రోజు. అయితే ఈరోజు రెండు తులసి ఆకులను అక్కడ పెడితే అద్భుతాలు జరిగి మీ జీవితం మారిపోతుందని పెద్దలు అంటున్నారు. మరి ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. తులసి చెట్టును మనం పవిత్రంగా పూజిస్తూ ఉంటాం. తులసి ఆకులతో ఇప్పుడు మనం చెప్పే ఈ చిన్న పరిష్కారాన్ని శుక్రవారం మరియు ఏకాదశి కలిసి వచ్చిన రోజు చేసుకున్నట్లయితే ఇక మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. తులసమ్మను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటాము. తులసమ్మను ప్రతిరోజు ఎవరైతే ధ్యానంగా పూజించుకుంటారో వారికి ఖచ్చితంగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, మంచి ప్రయోజనాలే కలుగుతారని పురాణాలు చెప్తున్నాయి. తులసి చాలా పవిత్రమైనది. తులసి పూజ చేసిన వారికి, తులసిని ఆరాధించిన వారికి, తులసికి నమస్కారం చేసుకున్న వారికి ఉండే సమస్యలు తొలగించి జీవితం చక్కగా మారుతుంది. అటువంటి తులసి ఆకులతో ఏకాదశి శుక్రవారం కలిసి వచ్చిన రోజు తేలికగా ఒక ఉపాయం చేసుకుంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి నుండి బయటపడతారు. రెండే రెండు ఆకులతో ఈ పరిష్కారం చేసుకోవాలి. అయితే ఏకాదశితో కలిసి వస్తున్న శుక్రవారంతో మొదలుపెట్టి మొత్తం పదకొండు శుక్రవారాల పాటు ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. రెండు తులసి ఆకులతో ఈ చిన్న ఉపాయం చేసినట్లయితే ఇక మీకు తిరుగు ఉండదు. ఏ సమస్యకు తీరాలని అయితే ఈ పరిష్కారం చేసుకుంటున్నారో ఆ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. మీరు కోరుకున్నది ప్రాప్తిస్తుంది. అసలు ఏం చెయ్యాలో తెలుసుకుందాం.
దాదాపు ప్రతి ఒక్కరు కూడా తులసిని ఆరాధిస్తారు. తులసి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాదు, పరిహార శాస్త్రంలో కూడా తులసికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. శుక్రవారం మరియు ఏకాదశి కలిసి వచ్చిన రోజు రాత్రి అన్నం తిని పడుకునే ముందు ఎవరైతే విపరీత సమస్యల వలన, బాధల వలన కుంగి కుసించిపోతూ ఉన్నారో, అసలు ఈ కష్టాలు బాధల నుండి ఎప్పుడు బయటపడతాము దేవుడా, ఎప్పుడు మా జీవితంలో కష్టాలేనా అని దిగులు పడేవారు తప్పనిసరిగా ఈ ఉపాయం చేయండి. చాలా చిన్న ఉపాయం ఇది, కానీ ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. చేసిన తర్వాత మీరే చక్కటి ఫలితాన్ని అనుభవిస్తారు. కనుక ప్రయత్నించి చూడండి. చేయకముందు జరుగుతుందా జరగదా అని సందేహపడడం కన్నా ఒకసారి నమ్మకంతో చేసుకుంటే ఫలితం వస్తుంది. మీరు ఏం చేయాలి అంటే రాత్రికి భోజనం చేసి పడుకునే ముందు రెండు తులసి దళాలను తీసుకోండి. ముందే తులసి దళాలను పోసి ఉంచుకోండి. ఆ రెండు తులసి దళాలను రాత్రి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత కుడి చేతిలో పట్టుకొని అలా పట్టుకున్న ధ్యానంగా రెండు నిమిషాల పాటు, అంటే యోగా ఎంత ధ్యానంగా చేస్తారో అంత ధ్యానంగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏ సమస్య తీరటం కోసం చేస్తున్నారో చెప్పుకోండి. అలా మీ కోరికను చెప్పుకున్న తర్వాత ఆ రెండు తులసి ఆకులను దిండి కింద పెట్టుకొని పడుకోండి. రాత్రి అన్ని పనులు ముగిసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఈ ఉపాయం చేసిన తర్వాత మళ్ళీ అటు ఇటు వెళ్ళకూడదు. ఇలా పెట్టిన తులసి ఆకులను మరునాడు ఉదయం తీసి ఎక్కడైనా సరే పచ్చటి చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఏకాదశి మరియు శుక్రవారం కలిసి వచ్చిన రోజు మొదలుపెట్టి మొత్తం పదకొండు శుక్రవారాలు చేసినట్లయితే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పైసా కూడా ఖర్చు లేని పరిహారం కేవలం రెండే రెండు తులసాకులతో నమ్మకంతో చేయండి. కాబట్టి మీరు కూడా రేపు రెండు తులసాకులతో ఈ విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. మనం తెలియక చేసే పాపాలన్నీ ఒక ఏకాదశి రోజే మనం ఆచరించే వ్రతం, ఉపవాసం వల్ల పోతుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ కామద ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వచనాలు లభిస్తాయి. అయితే ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ పండు తింటే చాలు, శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక నిమిషంలో మీకున్న దరిద్రం పోయి కుబేరులుగా మారిపోతారు. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజించాలి. అలా పూజించిన ఆకులలో నుండి ఒకటి తులసి ఆకును తీసుకొని ప్రసాదంగా భావించి తింటే చాలు, చాలా మంచిది. ఈ పూజకు వాడే తులసి ఆకులను ఏకాదశి రోజు కొయ్యకూడదు. కాబట్టి ముందు రోజు తులసి ఆకులను కోసి ఉంచుకోవాలి. ఎవరైతే తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, మానసిక ప్రశాంతత, ధన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా ఈరోజు ఉదయం చక్కగా స్వయం స్నానం చేసి పూజా మందిరంలో లక్ష్మీనారాయణ ఫోటోను సిద్ధం చేసుకొని ఉండి గంధము కుంకుమలతో బొట్టు పెట్టి తులసి ఆకులతో పూజించండి. ఆ తర్వాత పసుపు రంగులో ఉండే పళ్ళను అంటే అరటి పండ్లను కానీ మామిడి పళ్ళను కానీ స్వామివారికి నివేదంగా పెట్టండి. మీరు వేరుగా స్వీట్స్ పెట్టినా పర్వాలేదు, కానీ వాటితో పాటు ఈ పసుపు రంగు పండ్లను నివేదించండి. పూజ అంతా పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇంట్లోని వాళ్ళందరూ తులసి ఆకును నోట్లో వేసుకొని ఆ తర్వాత పసుపు రంగు పళ్ళను ప్రసాదంగా స్వీకరించండి. ప్రతి ఒక్కరు కూడా ఈ పళ్ళు తినండి. ఇలా ఈ కామద ఏకాదశి రోజు ఎవరైతే పసుపు రంగు పళ్ళను స్వీకరిస్తారో వారికి ఉండే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కనుక కామద ఏకాదశి రోజు మీరు కూడా మర్చిపోకుండా ఈ పండు విష్ణుమూర్తికి నివేదించండి. మీరు ప్రసాదంగా స్వీకరించండి. చక్కటి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. చైత్రశుద్ధ ఏకాదశి ఇది శ్రీరామ నవమి తర్వాత వస్తున్న ఏకాదశి. సీతారాములు ఆదర్శ దంపతులు. ఒకే భార్యతో శ్రీరామచంద్రుడు ఎప్పటికీ ఎప్పటికీ ఎటువంటి మచ్చ లేని వాడిగా మిగిలిపోయాడు. ఇలాంటి శ్రీరామనవమి తర్వాత వచ్చే ఏకాదశి రోజు భర్త భార్యకు ఈ ఒక్క వస్తువు కొని ఇస్తే భార్య నిత్య సుమంగళిగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే జీవితాంతం స్త్రీకి వైధవ్యం రాకుండా ఉంటుంది. వారి జన్మాంతం వరకు కూడా నిత్య సుమంగళిగా వర్ధిల్లుతుంది. సీతారాముల కళ్యాణం జరిగిన తర్వాత వచ్చే ఏకాదశి రోజున శ్రీరామచంద్రుడు సీతాదేవికి ఒక చిన్న వస్తువును బహుమతిగా ఇవ్వటం జరిగింది. ఆ బహుమతి వలన సీతాదేవి నిత్య సుమంగళిగా వెలిసింది. శ్రీరాముడంతటి వాడే భార్యకు బహుమతి ఇచ్చినప్పుడు ప్రతి భర్త కూడా అలా ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆనవాయితీ అనేది కొందరికి తెలుసు, మరికొందరికి తెలియదు. మన సనాతన ధర్మంలో ఎన్నో రకాల ఆచారాలు తరతరాల నుండి వస్తున్నాయి. ఇలా ఆచరిస్తూ ఉన్న ఒక ఆచరణీయమైన సాంప్రదాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భార్యాభర్తల దాంపత్యం ఎప్పటికీ సుఖ సంతోషాలతో ఉండాలి అని కోరుకునేవారు ఈ చైత్రశుద్ధ ఏకాదశి రోజు అనగా కామద ఏకాదశి రోజు ఈ చిన్న వస్తువును తప్పక కొని ఇంటికి తెచ్చుకోవాలి. మరి ఆ వస్తువు ఏమిటి అంటే ఒక బంగారపు లేదా వెండి కుంకుమ భరిణ. ఇలా రామనవమి తర్వాత వచ్చే ఏకాదశి రోజు భర్త భార్యకు కుంకుమ భరిణి కొని ఇవ్వాలి. ఈ కుంకుమ భరిణిలో కుంకుమ నింపి భార్య భర్త చేత పాపిట్లో ఈ కుంకుమతో బొట్లు పెట్టించుకోవాలి. ఇలా ఏ స్త్రీ అయితే చేస్తుందో ఆ స్త్రీ నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉంటుంది. ఆ దంపతులు సీతారాముల వలె అన్యోన్యంగా ఉంటూ ఉంటారు. సీతారాములు ఇరువురు పెళ్ళైనప్పటి నుండి తమ చివరి రోజు వరకు సీతమ్మ తల్లి ఎన్నో కష్టాలను అనుభవించినప్పటికీ భర్త చేయి వదలలేదు. అలాగే శ్రీరామచంద్రుడు ఏకపత్ని వ్రతుడిగానే మిగిలిపోయాడు. ఆయన చరిత్రలో మరొక స్త్రీకి చోటు ఇవ్వలేదు.
సీతారాములు ఆదర్శ దంపతులు. ఇలా సీతారాముల వలె కష్ట సుఖాలలో తోడుండు ఆదర్శ దంపతులుగా నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండాలంటే భార్యాభర్తలు తప్పక కామద ఏకాదశి రోజు ఈ పరిహారం చేయాలి. ఏమీ లేదు, బంగారంతో లేదా వెండితో చేసిన కుంకుమ భరణను భర్త భార్యకు కొనివ్వండి. ఆ తర్వాత భార్య దానిలో కుంకుమ వేసి భరణితో పాపిట్లో బొట్టు పెట్టించుకొని తర్వాత ఆ కుంకుమ భరణను బీరువాలో దాచుకోండి. బంగారం వెండి కొనలేని వారు మామూలు కుంకుమను తెచ్చుకొని మీ భర్తతో బొట్టు పెట్టించుకోండి. ఇలా చేస్తే తప్పక దీర్ఘ సుమంగళిగా ఉంటారు. అంతా మంచే జరుగుతుంది. కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైన కథ కూడా పురాణాల్లో వినిపిస్తుంది. ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పటాపంచలవుతాయి. ఒకసారి పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి రోజు పేరేమిటి? దాని మహత్యం తెలుపుము అన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మనందన, పూర్వం దిలీపుడు కూడా వశిష్ఠ మహామునిని ఇలానే అడిగాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి దిలీపునికి పురాతనమైన కథను చెప్పడం ప్రారంభించాడు. దిలీప, చైత్రమాసంలో శుద్ధ ఏకాదశి పేరు కామద ఏకాదశి. ఈ ఏకాదశి అధికమైన పుణ్యాన్ని కలిగిస్తుంది. దీని పవిత్రతను తెలిపే అతి పురాతనమైన కథను చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. దిలీప, ప్రాచీన కాలమందు బంగారము రత్నములతో అలంకరింపబడిన మనోహరమైన భూగిపురం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణాన్ని పుండరీకుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతను గంధర్వ కిన్నెర అప్సరసల చేత సేవింపబడుతున్నాడు. ఆ పట్టణంలో లలిత అనే పేరు గల అప్సరస ఉండేది. అదే విధంగా లలితుడు అనే గంధర్వుడు కూడా ఉండేవాడు. వారి ఇరువురు మధ్య పరస్పరం అనురాగం ఏర్పడి వివాహం చేసుకున్నారు. దంపతులు అయ్యారు. వారిద్దరు ఎంతో అనురాగంతో జీవించేవారు. ఒకరిని విడిచి ఒకరు ఉండేవారు కాదు. ఒకరోజు ఆ పట్టణ ప్రభువు అయిన పుండరీకుడు నాగులతోనూ గంధర్వులతోనూ కొలువు తీరి ఉండగా ఆ సభలో లలితుడు పాట పాడుతున్నాడు. ఆ సమయంలో అతని భార్య తన సమీపంలో లేదు. లలితుడు భార్య గురించి ఆలోచిస్తూ తను పాడే పాట లయతప్పి వినడానికి కష్టంగా మారింది. లలితుడు కర్ణ కఠోరంగా పాడుతున్న విషయం కర్కోటకుడు పసిగట్టి పుండరీక మహారాజుతో చెప్పాడు. దానికి రాజు కోపించి, బుద్ధిహీనుడా, ప్రభు ఇతడు గానం చేయుచు భార్యను తలుచుకొని ఏకాగ్రత పోగొట్టుకొని పాడుతున్నావా? మాంసమును మానవులను తినే రాక్షసుడిగా అవ్వు, ఇదే నీకు తగిన శిక్ష అని శపించాడు.
ఇక వెంటనే లలితుడు రాక్షసుడిగా అయ్యాడు. భయంకరమైన ముఖం ఏర్పడింది. వికృతమైన కన్నులు వచ్చాయి. అతడి చేతులు ఎనిమిది మైళ్ళ పొడవున్నాయి. నోరు కొండ గుహ వలె ఉంది. అతని కళ్ళు సూర్య చంద్రుల వలె ప్రకాశిస్తున్నాయి. కంఠము పర్వతంత ఎత్తు పెరిగింది. ముక్కు రంధ్రములు విశాలమైన కన్నముల వలె ఉన్నాయి. పెదవులు నాలుగు మైళ్ళ పొడవులున్నాయి. మొత్తంగా అతని శరీరం నాలుగు మైళ్ళ ఎత్తు ఉంది. ఆ విధంగా భయంకరమైన రూపాన్ని దరిద్ర పొంది కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. ఇక లలిత భర్త యొక్క వికారమైన రూపాన్ని చూసింది. శాప విమోచనం ఎలా అవుతుంది, నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని బాధపడసాగింది. భర్తను విడిచి ఉండలేక లలిత కూడా అతనితో పాటుగా మహారణ్యంలోకి వెళ్ళింది. ఆ రాక్షసుడు కామరూపుడై ఉండడం వలన అనేక వికృత ఆకారాలు ధరిస్తున్నాడు. భయంకరమైన అడవులలో తిరుగుతూ మనుషులు కనిపిస్తే తింటున్నాడు. తను ఇలా చూసి బాధపడుతూ లలిత ఒకరోజు అద్భుతంతో కూడిన వింధ్యాపర్వత ప్రాంతానికి చేరుకుంది. అక్కడ లలిత ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం చూసింది. ఆశ్రమంలోకి వెళ్ళి వినయపూర్వకంగా మనిషికి నమస్కారం చేసి నిలబడింది. ఋష్యశృంగ మహర్షి లలితను చూసి నీవు ఎవరివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడిగాడు. దానికి లలిత, మునీంద్ర, నేను వీరధన్యుడని అని గంధర్వ రాజకుమార్తెను. మా తల్లిదండ్రులు నాకు లలిత అనే పేరు పెట్టారు. నా భర్త కోసం నేను ఈ ఆశ్రమానికి వచ్చాను అని జరిగింది వివరించింది. నా భర్త శాపం కారణంగా రాక్షసుడు అయినాడు, మనుషులను తింటున్నాడు. అది నేను చూడలేకపోతున్నాను. నాకు సుఖం అనేది లేదు. కాబట్టి ఋషివర్య, నా భర్త యొక్క శాపం పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పమని వేడుకుంటుంది. దానికి మహర్షి, లలిత, నీ భర్త మామూలుగా మారుటకు ఒక వ్రతం ఉంది. త్వరలో చైత్రశుద్ధ ఏకాదశి రానున్నది. ఆ రోజు నీవు భక్తి శ్రద్ధలతో కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని నీ భర్తకు ఇస్తే మరుక్షణం నీ భర్త మామూలుగా అవుతాడు, రాక్షస శరీరం పోతుంది అన్నాడు. ఆ విధంగా లలిత కామద ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించింది. ఈ వ్రత పుణ్య ప్రభావం వలన నా భర్త యొక్క పిశాచతత్వం తొలగిపోవుగాక, రాక్షసత్వం నశించుగాక అంటూ ఆ పుణ్యాన్ని తన భర్తకు దారదత్తం చేసింది. ఆ విధంగా పుణ్యాన్ని ధారపోసిన వెంటనే తన భర్త మానవుడిగా మారిపోయాడు. అతని పాపాలన్నీ కూడా నశించాయి. పూర్వం వలె అందమైన గంధర్వుడు అయ్యాడు. ఇక వారిరువురు కలిసి సుఖంగా జీవించారని దిలీపుడికి వశిష్ఠ మహర్షికి వివరించినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ విధంగా కామద ఏకాదశి రోజు ఇలా చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం పొంది ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.